ఈ ప్రపంచంలో ఈ భూమి మీద శ్లోకం కన్నా ముందు, పద్యం కన్నా ముందు, వచన కవిత్వం కన్నా ముందు పాట పుట్టింది. పాటే పుట్టింది, దాంట్లో డౌటే లేదు. అది వాల్మీకి రాసిన మానిషాదాం అనే శ్లోకమైనా సరే, లేదా ఓ పాత జానపద కవి చెప్పిన విషయం చెప్తా. అంటే దాంట్లో పెద్ద పెద్ద మాటలు లేకపోవచ్చు, తమ్ముడు గోపాల్ రాసినటువంటి మాటల్లానే ఉంటాయి. కానీ వాళ్ళు ఎంత డెప్త్గా చెప్తారు చూడండి. మనసట కుక్క లాంటిదంట, ఆశ్చర్యం ఇస్తుంది. అతను చెప్తాడు, కుక్క పోతుందేమి సేతన్నా, నా చేతగాదిక ఎంతకని నేనెంట బోదన్నా. నేనన్నా, రామస్వామి ఈ కుక్క పోతే నీకెందుకే, దాని ఎంబడి నువ్వెందుకు పోతావు సప్పడక మీ ఇంట్లో నువ్వు ఉండక అంటే, తమ్మి కుక్క అంటే కుక్క కాదు, నా మనసే ఓ కుక్క, అది పోతాంది ఎటో దిక్కు. ఆ అల్లికలో ఉన్న డెప్త్, తాత్వికత, లోతు ఆశ్చర్యపరుస్తుంది. కుక్క పోతుందేమి సేతు, చక్కని కన్నేల దిక్కు, సిక్కని మత్తూల దిక్కు, దక్కని సంపదల దిక్కు, ఎట్ల దీనిని గురువు దిక్కు, గురువు చూపే తెరువు దిక్కు, తెరువు శివరా శివుని దిక్కు, తీసుకొచ్చే విద్య చేయక తిక్క తిక్క అయితున్నది కుక్క పోతుందేమి సేతన్న. అక్కడ ప్రారంభమైంది కవిత్వం.